హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీకు ఒక ఆర్ట్ చూపించబోతున్నానండి. అదేనండి, మన అందరి ఇళ్లల్లో ఉండేవేనండి పచ్చళ్ళు నిల్వ ఉంచుకునే జాడీలు. ఈ మధ్య వీటి వాడకం చాలా తగ్గిపోయి వీటిని ఒక మూలన పడేస్తున్నారు. అలా మూలనే ఉంచకుండా బయటకు తీసి మనకు నచ్చిన విధంగా పెయింటింగ్ వేసుకొని ఫ్లవర్ పాట్స్ లాగా వాడుకోవచ్చండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఎంత అందంగా ఉన్నాయో. ఇలాగే పెయింటింగ్ వేసుకొని మీకు నచ్చిన విధంగా ఫ్లవర్ పాట్స్ లాగా వాడుకోవచ్చండి. మీ ఇంట్లో కూడా ఇలా వాడకుండా ఊరికే ఉన్న జాడీలను బయటకు తీసి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటాయండి పచ్చళ్ళ జాడీలు. ఇప్పుడు వీటి మీద మనం పెయింటింగ్ వేసుకుందాము. వీటికి ఎక్కువేమి ఖర్చు అవ్వదండి. 200 రూపీస్తో మనం మంచిగా పెయింటింగ్ వేసుకోవచ్చు. పెయింటింగ్ కావాల్సిన కలర్స్ అండి, yellow, red, green, white and blue తీసుకున్నాను. ఈ 5 కలర్స్ ఉంటే మనం బాగా వేసుకోవచ్చు పెయింటింగు. అలాగే బ్రషెస్ కూడా ఒక పెద్ద బ్రష్ కావాలండి. అలాగే 2 చిన్న బ్రష్లు ఉంటే మనం అవుట్లైన్ గీసుకోవడానికి బాగుంటుందండి. నేను ఇక్కడ 2 జాడీలు తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి దీనికి ఎల్లో వేస్తున్నాను. ఫస్ట్ ఒక కోటింగ్ వేసినప్పుడు లైట్గా అనిపిస్తుంది. తర్వాత రెండో కోటింగ్ వేసుకోవాలండి. అప్పుడు బాగా తిక్కుగా బాగా మంచిగా వస్తుంది. 2 కోటింగ్లు వేసుకుంటే జాడీ కలర్ అస్సలు కనిపించదండి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి. ఇలా మంచి ఎల్లో కలర్లో కనిపిస్తుంది. తర్వాత ఇప్పుడు దీని మీద మనం డిజైన్ చేసుకుందాము. అలాగే రెండో జాడీ కూడా చెప్పాను కదా, 2 జాడీలకు వేస్తున్నానని. దీనికి కూడా బ్లూ కలర్ ఇలా వేసుకున్నాను. దీనికి కూడా 2 సార్లు వేసుకున్నాను. 2 సార్లు వేసుకుంటేనే తిక్కుగా బాగుంటుందండి. ఇలా 2 సార్లు వేసుకున్నాక ఇది ఆరడానికి 1 డే పడుతుందండి. 1 డే కంప్లీట్గా పడుతుంది. మొత్తం మనకి చేతికి అంటకుండా ఆరిపోతుంది. 1 డే తర్వాత ఇలా ఫస్ట్ అవుట్లైన్ గీసుకుంటున్నానండి. ఇదంతా మళ్ళీ రెడ్ ఫిల్ చేయటానికి ఫస్ట్ అవుట్లైన్ ఇలా గీసుకుంటే ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఫిల్ చేసుకున్నాను. నేను లీఫ్ డిజైన్ వేద్దామని ఇలా డ్రా చేసుకున్నాను, కానీ తర్వాత లీఫ్ డిజైన్ వేయలేదండి. ఇలాగా డాల్స్ లాగా, బొమ్మల్లాగా ఇలా అందరూ కలిసి డ్యాన్స్ చేస్తున్నట్లుగా గీసుకున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా వేసుకోండి. మీకు ఏదైతే వచ్చో అది వేసుకున్నా బాగానే ఉంటుంది. నాకు ఇలా వచ్చు కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. మీకు నచ్చినట్లు మీరు వేసుకోండి. పువ్వులు ఆకులు కంటే కూడా ఇలా బొమ్మల డిజైన్ నాకు బాగా నచ్చిందండి. చూడటానికి కూడా లుక్ బాగుంది. మీకు ఒకవేళ రాకపోతే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా అయినా వేసుకోవచ్చు. సేమ్ ఈ డిజైన్ అయినా మీరు వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీ కూడా, ఎవరైనా వేసుకోవచ్చు ఈజీగా. మన చేతులతో మనమే స్వయంగా ఇలా డిజైన్ చేసుకుంటే ఆనందమే వేరు కదా. మీరు కూడా మూలన పడేసి ఉన్న జాడీలను బయటకు తీసి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడటానికి చాలా బాగా అనిపించాయి.
ఈ రెండిటికి డిజైన్ వేయటం పూర్తయ్యాక 1 డే పడుతుందండి. మొత్తం అంతా ఆరిపోవడానికి 1 డే పడుతుంది. నాకు ఈ డిజైన్స్ రెండిటికి పూర్తవ్వడానికి మొత్తంగా 2 డేస్ పట్టింది. అప్పుడు మనం పట్టుకున్నా కానీ ఏమీ అవ్వకుండా ఉంటుంది. 2 డేస్లో మొత్తం కంప్లీట్గా పూర్తిగా ఆరిపోతుంది. ఆల్మోస్ట్ ఎల్లో పార్ట్ ఇలా కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్గా ఇలా వేసుకున్న ఈ బొమ్మలకి రెడ్ మీద కొంచెం బటన్స్ లాగా ఇలా ఇయర్ బడ్స్ తీసుకొని చుక్కల్లాగా పెడుతున్నానండి. దీనివల్ల ఇంకొంచెం లుక్ బాగుంది. అలాగే ఇట్లా బ్లూ కలర్ దానికి కూడా ఇలా వేసుకున్నాను. ఈ క్లిప్ ఒకటి మిస్ అయిపోయిందండి. దీనికి కూడా 2 సార్లు వేసుకున్నాను పెయింటింగు. 2 సార్లు వేసుకుంటే చూడటానికి బాగా తిక్కుగా బాగుంది. ఈ పార్ట్కి కూడా అలాగే డాల్స్ లాగా వేసుకున్నాను, కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది. అవి వేరేలాగా ఉన్నాయి, ఇవి వేరేలాగా ఉన్నాయి. దేనికదే బాగున్నాయండి. కానీ కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ అండ్ వైట్ చాలా బాగుంది చూడటానికి. ఇవి కూడా అలాగే వేసుకున్నాను, కానీ బొమ్మలు చూడటానికి చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చిందో ఈ రెండింటిలో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్గా 2 డేస్ తర్వాత మొత్తం ఆరిపోయాక ఇలా ఉందండి లుక్. రెండు కూడా చూడటానికి చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చిందో ఒకసారి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా చేసి చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మా ఇంట్లో ఇలా ఫ్లవర్ బంచెస్ ఉంటే ఒకసారి పెట్టి చూశాను, ఎలా ఉన్నాయో చూద్దామని ఒకసారి ఇలా పెట్టి చూశానండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.